Power star Pawan Kalyan హీరోగా జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఏఎం రత్నం నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క చిత్రానికి సంబంధించిన వాయిదాలు, వివాదాలు నెట్టింట్లో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. పలుమార్లు వాయిదాలు వేసుకుంటూ వచ్చిన చిత్ర యూనిట్ ఇప్పుడు చివరగా జూలై ఇరవై నాలుగో తేదీన సినిమాను విడుదల చేసేందుకు రెడీ అయ్యారు. ఈ క్రమంలోనే జూలై మూడున ట్రైలర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్లిపోవడమే కాకుండా ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే, హిందువుగా బతకాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదుషా పాదాల కింద నగిలిపోతున్న సమయం, ఓ వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం, ఇది నేను రాసే చరిత్ర సింహాసనమా మరణశాసనమా, ఈ భూమి మీద ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూరు వజ్రం, దాన్ని తీసుకురావాలంటే రామబాణం లాంటి వ్యక్తి కావాలి. ఇక ఇప్పటి వరకు మేకల్ని వేటాడే పులిని చూస్తుంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెబ్బులిని చూస్తారు. నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెడతారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు అంటూ వచ్చిన డైలాగ్స్ ట్రైలర్కి అయితే అదిరిపోయాయి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీరు గుర్రపు స్వారీ చేసిన విధానం కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా పులిని వేటాడే బెబ్బులి వచ్చింది అనే డైలాగ్ అయితే వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క ట్రైలర్లో నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ, అలాగే ట్రైలర్ క్లైమాక్స్లో వచ్చిన సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అనిల్ కుమార్ యాదవ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.